గణేష్ దశాబ్ది నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన మధ్యకు విచ్చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు అన్నతో పాటు విచ్చేసిన రామచంద్రారెడ్డి గారికి, సుధాకర్ రెడ్డి గారికి, రాజన్ భాయ్కి మరియు ఇతర ప్రముఖులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం పర్మనెంట్ షెడ్లో ఉత్సవాలు నిర్వహిస్తున్నామంటే అది మహిపాల్ అన్న గారి ప్రోత్సాహం వల్లే ఇది సాధ్యమైంది. మా అసోసియేషన్ తరఫున అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అన్న, మీ ప్రోత్సాహంతో ఇంతకుముందు నవరాత్రులు వేరేలా ఉండేవి. గత సంవత్సరం నవరాత్రుల నుండి మేము ఘనంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఒక మాకు యూనిక్ అది ఉందన్న, అమీన్పూర్ మొత్తం పట్టణంలో అందరూ భారీ విగ్రహాలు, భారీ అంగరంగ వైభవంగా చేస్తుంటారు. కాకపోతే మా కాలనీలో అంగరంగ వైభవంగా పూజలు చేస్తామన్న. గత నవరాత్రుల్లో మేము ఒక 22 నుంచి 23 పూజలు చేస్తాము. దాంట్లో వేద పండితుల సూచనలతో పుష్పోత్సవం, వెంకటేశ్వర కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, 108 కలశాలతో పూజ, ఈరోజు అలంకరించిన ఈ 108 కలశాల లడ్డూ భోగం మరియు శాకంబరి అవతారం వంటి కార్యక్రమాలను ఆచార వ్యవహారాల ప్రకారం నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఒక రెండు విషయాలు మహిపాలన గురించి మంచి విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. అన్న ఇప్పటి వరకు అన్న రాజకీయ జీవితంలో ఒక 250 పైగా గుళ్ళ నిర్మాణం కోసం ఆర్థిక సహాయం చేయబడింది. అది చాలా తక్కువ మందికి తెలుసు. అన్న ఏదో వస్తుంటారు, ఏదో ఇస్తుంటారు అంటే, కానీ మన చేతికి ఒకసారి మీరు ఒకసారి చూసుకోండి, ఎన్ని కంకణాలు ఉన్నాయి మనకి, ఎన్ని కంకణాలు ఉన్నాయి. అన్న అమ్మవారి భక్తుడు. ఎప్పుడు చూడండి మీరు ఏ మీడియాలో చూడండి, అన్నకి కంపల్సరీ ఆల్మోస్ట్ హాఫ్ బంగారం ఉంటుందో ఉండదో కానీ అన్నకు మాత్రం కంకణాలు మాత్రం ఉంటాయి. అది అన్నకు మనకు ఉన్న డిఫరెన్స్. అన్న ఇంకొకటి అన్న అమ్మవారి భక్తులు, అన్నగారు నాకు అమ్మవారి భక్తులు అని తెలుసు. అలాగే అన్న సొంత నిధులతో కొన్ని కోట్ల రూపాయలతో కొన్ని కాలనీలలో రోడ్లు కానీ వేరే అభివృద్ధి పనులు కానీ కోట్ల రూపాయలతో చేయించడం జరిగింది. నార్మల్ గా మనం అందరం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు లక్షలు 2 లక్షలు సంపాదిస్తాం కానీ ఒక 10,000 కూడా ఎప్పుడు ఎవరికి దానం చేయం నార్మల్ గా. కాకపోతే అన్న సంపాదించిన దాంట్లో నాకు తెలిసినంత మటుకైతే ఒక 50% కాంట్రిబ్యూషన్ గా మా అసోసియేషన్ సొంత భవన నిర్మాణం మీ చేతుల పైన జరగాలని ఈ బాలనాయకుడి ముందు, బాల వినాయకుడి ముందు మిమ్మల్ని మనసారా కోరుతున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా డిఫెన్స్ కాలనీలో గణపతి ఉత్సవాలు, నవరాత్రులు పూజించుకుంటూ పొద్దున సాయంత్రము రకరకాల వంటకాలు చేస్తూ ఈ లడ్డూలను చూస్తే గణేశునికి ఆయన గిట పూర్తిగా తినాలనిపిస్తున్నది, మా గిట మొత్తం అన్ని తినాలనిపిస్తున్నది. మరి ఇక్కడ చూస్తూ ఉంటే ఇక్కడ సోదరిమణుల తయారీ చూస్తూ ఉంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. మీకు ధన్యవాదాలు. ఏది ఏమైనా సరే మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి, పుష్కలంగా వర్షాలు పడి రైతాంగంగా సంతోషంగా ఉండాలని చెప్పి మీరు భగవంతుని ప్రార్థించండి. దాంతోపాటు మీ కాలనీ అభివృద్ధి విషయంలో మీ జాగకు 10 లక్షలు ఇచ్చింది గొప్పతనం కాదు, దాన్ని కాపాడి దీని స్థలాన్ని సంపాదించడం గొప్పతనం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో 10 రూపాయలు వచ్చినా, 10 లక్షలు వచ్చినా, కోటి రూపాయలు వచ్చినా అది కుటుంబంలో అయినా, సర్కిల్లో అయినా, సొసైటీలో అయినా ఎక్కడో విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ముందుకు సాగుతూ ఉంటాం. దాని పొదుపుతో ఈరోజు 10 మందికి వర్తింపజేసే మాదిరిగా ఆ భగవంతుని స్థలాన్ని, గణేషుని నిలబెట్టే స్థలాన్ని మీరు ఎంచుకున్నారంటే చాలా గొప్ప మనసు మీది. ఒక ఇంట్లో భార్య భర్తలు పిల్లలు ఒకతాటి మీద నడవడం కొద్ది ఇబ్బందులు ఉంటాయి కొన్ని కొన్ని విషయాలలో. ఈ కాలనీవాసులందరూ ఒకతాటి మీద నడవడం అనేది చాలా భగవంతుని ఆశీస్సులు, ఆ గణపతి ఆశీస్సులు. దాంతోపాటు ఇంతకుముందు అజయ్ చెప్పినట్టు రోడ్లు కొద్ది బ్యాలెన్స్ ఉన్నారని చెప్తా ఉన్నారు. రోడ్ల విషయంలో సోమవారం నాడు నేను ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కమిషనర్ పంపించి టోటల్ ఎస్టిమేట్ చేపించి ఈ మంత్ ఎండింగ్ లోపల మీ పనులు స్టార్ట్ చేపించి మళ్ళీ తిరిగి కొబ్బరికాయ కొట్టడానికి సండే చూసుకొని మీ సరిగా భోజనం పెడతారా, టిఫిన్ పెడతారా, పెడితే కలిసి మీతోటి ఇనాగ్రేషన్ చేస్తానని మీ అందరు చెప్తూ, ఈ మండపానికి సంబంధించిన విషయంలో 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు కావాలంటా ఉన్నారు. తప్పకుండా దీని 2-3 ఫ్లోర్లకు ఎస్టిమేట్ అదే రోజు చేస్తారు.